Hello friends, welcome back to our channel My Own ideas. అందరికి ఈరోజు వచ్చి సండే కదండి. అయితే సీజన్ స్టార్ట్ అయిన మీదట సండే కూడా రెగ్యులర్గా షాప్ తీస్తాము. ఎందుకంటే కస్టమర్కి టైంకి అప్ చెప్పాలంటే మనం వర్క్ అలా చేస్తేనే వాళ్ళకి టైంకి ఇచ్చేయగలుగుతాం కదండి. ఈరోజు ఈ బ్లౌజ్ చూడండి. ఇది ఆల్రెడీ మొన్న నేను షేర్ చేశాను ఈ వర్క్ అయితేని. అయితే ఇది స్టోన్స్ అది ఏమీ ఇంకా అంటించలేదండి, ఇప్పుడే టైలర్ స్టిచ్ చేసి పంపించారు. సో నేను ఇప్పుడు దీనికి మిగిలిన వీళ్ళు హ్యాంగింగ్స్ కూడా వేయమన్నారు. కింద హ్యాంగింగ్స్ వచ్చేటప్పటికి నేను ఈ మోడల్ అయితే వేస్తున్నానండి. కలర్ కూడా మ్యాచ్ అయింది కదా ఈ విధంగా. ఓకే, ఇవి మొత్తం వేయడం మీకు చూపిస్తానండి. మీలో ఎవరికన్నా చేసేసుకున్నాక మీరు తెచ్చుకుని వేసుకోవాలంటే మీకు కూడా యూజ్ అవుతుంది కదా. ఎలా వేయాలనేది ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. హ్యాంగింగ్స్ వేయడానికి సూదిలో దారం తీసుకోండి. మొత్తం రెండు పేటలు ఎక్కించుకుంటే మీకు నాలుగు పేటలకు ముడి వేసుకుంటే స్ట్రాంగ్గా ఉంటుంది. అలాగే సూది కూడా చాలా సన్నగా ఉన్నది తీసుకోండి. మనం ఏ బ్లౌజ్కి అయితే కుట్టాలనుకుంటున్నామో దానికి ఫస్ట్ సూది ఆ బ్లౌజ్ కింద నుండి పైకి వచ్చేలాగా తీయండి. మనం వర్క్ ఉంటుంది కదా, ఇప్పుడు నేను చూపించే బ్లౌజ్కి కట్ వర్క్ వచ్చింది కదండి, ఆ కుట్టు పైకి వచ్చేలాగా తీయండి ఫస్ట్. తీసుకున్నాక మీరు దీనికి మన హ్యాంగింగ్స్ వేయడానికి బీడ్స్ వాడతామన్నమాట. అంటే బీడ్స్ వేస్తే ఏంటంటే హ్యాంగింగ్ కిందకి వేలాడుతూ ఉంటుంది. డైరెక్ట్గా హ్యాంగింగ్ కొడితే కొంచెం ఎత్తి పెట్టినట్టు అది స్టిఫ్గా ఉంటుంది కదండి, ఇలా ఎత్తి పెట్టినట్టు ఉంటుంది, బాగోదు కదా. మన బీడ్స్ కుట్టేటప్పటికి అది కొంచెం కిందకి వస్తుంది, కొంచెం పొడవు వస్తుంది, అలాగే కిందకి వేలాడుతూ అందంగా ఉంటుంది. ప్రతి హ్యాంగింగ్కి కూడా ఈక్వల్ బీడ్స్ తీసుకుంటే అన్నీ ఒకే సైజులో ఉంటాయి. అలా కాకుండా ఒక్కొక్కసారి టెంపుల్ మోడల్లో అలా కూడా అంటే రెండు మూడు నాలుగు మళ్ళీ రెండు మూడు నాలుగు బీడ్స్ ఆ విధంగా కూడా వేసుకోవచ్చు. నేను ఎక్కడైతే ఈక్వల్గా వేస్తున్నానండి. ప్రతి హ్యాంగింగ్కి కూడా ఆరు పూసలు అనేవి ఎక్కించాను. ఇలా ఆరు పూసలు ఎక్కించాక హ్యాంగింగ్కి దీనికైతే ఇలా మనం సూదిలో ఎక్కించడానికి వీలుగా ఇలా ఇచ్చారు. సో అది ఎక్కించాక మనం ఎక్కించిన హ్యాంగింగ్ని చేత్తో పట్టుకుని ముందుగా పూసలు ఎక్కించాం కదండి, ఆ పూసల్లోంచి సూదిని రివర్స్లో వెనక్కి తీసుకురండి. చూపిస్తున్నాను చూడండి. హ్యాంగింగ్ని అలా ఎదరికి పట్టుకోండి మీరు చేత్తో. పట్టుకున్నాక ఇప్పుడు మన చేతిలో ఉన్న ఈ సూదిని, నా చెయ్యి అడ్డొచ్చేస్తుంది మీకు చూపించడానికి కెమెరాకి, చాలాసేపు ట్రై చేశానండి. ఓకే, ఇప్పుడు కొంచెం కనిపిస్తుంది కదా మీకు. ఓకే, అలా రివర్స్లో సూదిని వెనక్కి తీసుకొస్తే హ్యాంగింగ్ అలా ఉండిపోతుంది, దారం అనేది మనకి వెనక్కి వస్తుంది, అప్పుడు స్టిఫ్గా ఉంటుంది. ఇలా నీట్గా తీసుకున్నాక సూదిని అలా పైకి తీసింది. చూసారా, హ్యాంగింగ్ అలా ఉండిపోతుంది కదా. అప్పుడు ఏంటంటే మనం పైకి తీసిన సూదిని మళ్ళీ బ్లౌజ్ కిందకి తీ దింపండి.
ఓకే. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్నాక మనం బయట కుట్ బయట కుట్టించుకుంటే ఏమవుతుందంటే వాళ్ళు ఇక్కడ ముడి గట్టా శ్రద్ధగా వెయ్యరు కదండి, మామూలు కుట్టేస్తారు. అయితే మనం ఓన్గా కుట్టుకునేటప్పుడు కనీసం ప్రతిదానికి కాకపోయినా ఒక రెండు మూడు హ్యాంగింగ్స్ కుట్టినప్పుడన్నా ఈ విధంగా ముడి వేసుకోవడం వల్ల ఏంటి అంటే మనం ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు పక్క పక్క పక్కనే కూర్చుంటాం కదండి. లేడీస్వి ఒకళ్ళ బ్లౌజ్ ఒకళ్ళకి హ్యాంగింగ్స్ ఈ వర్క్స్ అయ్యి వచ్చాక పట్టేస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఒకటి అన్నా తెగినా కూడా మిగిలిన దానికి ప్రాబ్లం ఉండదు. అవి ఎప్పుడు మన్నిక ఎక్కువగా ఉంటుందన్నమాట. మనం ప్రతిదానికి ఇలా ముడి వేసుకోవడం వల్ల ప్రతిదానికి కాకపోయినా ఒక రెండు మూడు హ్యాంగింగ్స్ కన్నా ముడి వేసుకోండి. ఓకే, మీకు హ్యాంగింగ్స్ కుట్టుకోవడం వచ్చేసినట్టేనండి. మీ మొత్తం బ్లౌజ్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. అయితే నిన్న అయిన వెంటనే చూపించడం కుదరలేదు. సో నేను మర్నాడు చూపిస్తున్నాను మీకు. హ్యాంగింగ్స్ కుట్టడం, స్టోన్స్ అంటించడం మొత్తం కంప్లీట్ అయింది. ఈరోజు కస్టమర్ వచ్చి అయితే బ్లౌజ్ తీసుకెళ్ళిపోతారండి. అందుకనే నేను మీకు వీడియో చేసేస్తున్నాను. మీకే వేరియేషన్ తెలిసి ఉంటుంది కదండి, స్టోన్స్ అంటించక ముందు ఎలా ఉంది, అంటించాక ఎలా ఉంది అన్నదానికి మీకు ఎలా అనిపించిందో నాకు చెప్పండి. మనం ఏంటంటే బ్లౌజ్కి వర్క్ అంతా అయిపోయాక అంటే కుట్టడానికి ముందే మనం అంటించేస్తే కుట్టేటప్పుడు కొన్ని ఊడే ఛాన్సెస్ ఉంటాయండి. సో అందుకనేసి బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయాక స్టోన్స్ అనేవి అంటిస్తాను. ఒకవేళ మా మమ్మల్ని కుట్టించమనకుండా బయట బయట కుట్టించుకుంటా వర్క్ చేసి ఇచ్చేయండి అంటారు కొంతమంది. సో అలాంటప్పుడు కూడా వాళ్ళది లోకల్లే మళ్ళీ తెచ్చి ఇవ్వడానికి టైం ఉంటుంది అన్నప్పుడు వాళ్ళకు కూడా ఆ విధంగానే కుట్టేసి తెచ్చుకున్నాక అంటిస్తానండి. ప్రజెంట్ ఇప్పుడు మిషన్ మీద ఉన్న వర్క్ అయితే ఇది. ఈ డిజైన్ చాలా బాగుంటుందండి ఈ డిజైన్ కూడాని. వీళ్ళది ఏంటంటే tomato red and gold sari, brown colour అంచు వచ్చిందండి. సో బ్రౌన్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. ఈ డిజైన్ కూడా ఎక్కువ మందికే చేసాము. ఒకప్పుడు బాగా ట్రెండింగ్ అండి, ఇప్పుడు కొంచెం పాతదైంది కానీ అయినా ఇంకా కొంతమంది కస్టమర్స్ ఇష్టపడుతూ వేయించుకుంటూ ఉంటారు. Okay friends, thanks for watching. Bye.